ఓకే,
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చౌటపాలెం గ్రామంలో రెండు రోజుల నుంచి కురిసిన భారీ వర్షాలకు నీట మునిగి నీట మునిగిన వరి పొలాలు ఎగువ ప్రాంతం నుంచి కాలువలు, వాగులు పొంగి వరదలు రావడం, కనుపూరు చెరువు గేట్లు తూములు ఎత్తివేయడం వలన నీటి ప్రవాహం ఎక్కువై నీటిలో మునిగిన వరి పైర్లు.
అందరికీ నమస్కారం. ఇది చౌటపాలెం గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. నిన్న కురిసినటువంటి భారీ వర్షాలకి గ్రామం అంతా అతలాకుతలం అయిపోయింది. ఇక్కడ వరద నీరు
ఇరవై రోజుల క్రితం నారు వేతలు వేసిన రైతులు, నడుము లోతు మునిగిపోయిన వరి పొలాలు, గతంలో కురిసిన వర్షాలకు నారు మడులు దెబ్బతిని నష్టపోయిన రైతులు, మరలా కురిసిన వర్షాలకు నారు వేతలు దెబ్బతిని ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల వరకు నష్టపోయిన రైతులు అధికారులు మా గ్రామానికి వచ్చి నష్టం అంచనా వేసి ప్రభుత్వానికి తెలియజేయాలని, మమ్మల్ని ఆదుకోవాలని తెలియజేసిన రైతులు.
ఉన్నటువంటి సాగు పొలాలు అయినటువంటి వరి వేసినటువంటి పొలాలంతా వరద నీరుతో నిండిపోయింది. ఎక్కడ చూసినా కానీ వర్ష వర్షపు నీరే నిలిచిపోన్నాయి. చూడండి, ఇదంతా వరి పొలం. అంతా వరి పొలం చూడండి, వర్షపు నీరు ఏ విధంగా ఉన్నాయో చూపి, నన్ను కూడా చూపి. నీళ్ళు పొలాల కైల మీద పడేది. పైనుంచి వచ్చినటువంటి వరద నీరు చూడండి ఏ విధంగా వస్తుందో. ఈ వరద నీరు అంతా చుట్టుపక్కల ఉన్నటువంటి వరి పొలాలు అంతా నిండిపోన్నాయి. ఇదంతా రాత్రి నిన్న రాత్రి కురిసినటువంటి వరద నీరు చూడండి. వర్షం నీళ్ళు ఇదంతా పొలాలంతా ఎల్లవలాగా పారుతూ ఉంది. అనేది పొలాలంతా ఇదంతా పొలాల పైన పారు ప్రవహిస్తున్న అంటే వరద. ఎన్ని ఎన్నో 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 పంటలు ఈ వరద వల్ల నష్టపోయేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి, నష్టపోతున్నాయి. నేను ఆపినప్పుడు ఆపేశారు. ఓకేనా? లేఅవుట్ ఈ లేఅవుట్ను ఆనుకున్నటువంటి పొలాలు మొత్తము వరి పొలాలు ఒక నెల క్రితము వేసి నెల అవుతుంది. ఈ మొత్తం పంట అంతా నష్టపోయింది.
ప్రవాహం ఎక్కువగా ఉధృతిగా వస్తుంది పైనుంచి. ఇదంతా పొలాలే.
ఉమ్.
ఈ
ఇంకా అక్కడికి ఒక అబ్బాయి వచ్చి తీసుకోపోయి తీసుకోపోయి.
ఈ డిటిసిపి లేఅవుట్ ఆనుకొని ఉన్నటువంటి ఇవన్నీ పొలాలు. ఇప్పటికే చాలా పెట్టుబడి పెట్టినారు రైతులు. ఎకరానికి ముప్పై నలభై లక్షలు పెట్టున్నారు. చూడండి ఎంత వరద నీరు వస్తుందో. ఇది భయంకరమైనటువంటి నిన్న వచ్చినటువంటి వర్షం వల్ల చాలా వరకు అదంతా నాట్లు వేసినట్టు పొలమే, కానీ ఏం కనపడకుండా మునిగిపోయింది మొత్తము. చూడండి, తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించేటువంటి వరద. చూడండి, ఇది ఈ విధంగా నిన్న వచ్చినటువంటి వర్షాలకు మునుపెన్నడూ లేని విధంగా ప్రవహిస్తున్నటువంటి ప్రవాహం. బాబు, ఇదంతా వరి మొత్తం కొట్టుకొని వచ్చింది వర్షానికి. ఒకసారి అందరూ గమనించండి. అనుకోండి, ఇదంతా వరి అవతల నుంచి నా అంతా కొట్టుకొని వచ్చింది వర్షానికి. ఇదంతా ఎల్లవలకి వెళ్తూ ఉన్న అటువంటి నాటినటువంటి ఇరవై రోజులు పది రోజులు అటువంటి వరి మొత్తం ఎల్లవలకి కొట్టుకొని పోతూ ఉంది. అదంతా మునిగిపోయింది మొత్తం. ఇదంతా వర్షపు నీరే. ఇదంతా పొలాలే, వరి పొలాలే మొత్తం నిండిపోయినాయి. జగన్ కాలేజీ కూడా మొత్తం నిండిపోయింది వర్షపు నీటితో. ఇది కాలేజీ, జగన్స్ ఇంజనీరింగ్ కాలేజీ. ఈ జగన్స్ ఇంజనీరింగ్ కాలేజీ మొత్తము నీటితో నిండిపోయింది. బస్సు కూడా మునిగిపోయింది చూడండి. పైనుంచి వచ్చినటువంటి భారీ వర్షపు నీరు ఇదంతా ఈ మాగాణి మొత్తము నీళ్ళతో నిండిపోయింది. మొత్తము మొత్తము పాకిపోయింది, పోయింది. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు గుర్తించగలరని కోరుతున్నామైంది. ఇదంతా పడవ చేలు, పడవ చేలు మొత్తం నీటితో మునిగిపోయింది. ఇదంతా వరి మాగాణే, వరి మాగాణి ఎక్కడ కూడా కనిపించకుండా నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి.
రైతుల గుండె కోత ఎంత దారుణంగా ఉందో చూడండి. దయచేసి ఆవేదనను గుర్తించగలరని ప్రార్థిస్తున్నాము. ఇవన్నీ పంట పొలాలే, వరి సాగు పొలాలు. ఒక్క వరి కర్ర కూడా కనపడటం లేదు. ఇదంతా మాగానే ఇదంతా పొలం, వరి పండేటువంటి ప్రదేశం ఇదంతా. ఈ ప్రాంతం అంతా మొత్తం జలమయమైపోయింది చూడండి. ఆ రైల్వే ట్రాక్ యువతలు ఉన్నటువంటి మొత్తం మాగాణి అంతా నీటితో మునిగిపోయింది. ఇది తర్వాత ఇట్లా వస్తే ఇది పడవసేలు. ఆ జగన్ కాలేజ్ కాడి నుంచి ఈ మడుగు యువతల మొత్తం ఇదంతా పడవసేలు. ఈ పడవసేలు అంతా నీటితో మునిగిపోయి ఒక్క వరి కర్ర కూడా కనపడకుండా పోయింది. ఈ వరి మొత్తము అసలే మెతువు నారు, ఇది షుగర్ లెసలు వేశారు. అది వర్షానికి పూర్తిగా పాచిపోయి దేనికి పనికి రాకుండా పోయేటువంటి పరిస్థితి ఇక్కడ అందరూ చూడొచ్చు. దయచేసి రైతుల యొక్క గుండెకోత బాధను అర్థం చేసుకొని ప్రభుత్వం వారు ఏదైనా తమ వంతు సహాయాన్ని అందించగలరని ప్రార్థిస్తున్నాము. దయచేసి చూడండి ఎంత దారుణమో ఇది. ఒక రేత్రికి రేత్రే ఇంత ఇటువంటి పెద్ద భారీ వరద వరద రావడం చూడండి. ఇప్పటికి మేము ఎప్పుడు చూడలేదు ఇంత వరద. చూడండి, ఇదంతా వరి పొలమే, మొత్తం నీటితో నిండిపోయింది. నీటితో నిండిపోయినటువంటి ప్రాంతం. ఇదంతా రోడ్డుకి ఇరువైపులా భారీ వరద ప్రవాహం ప్రవహిస్తూ ఉంది. రెండు పక్క పక్క భారీ వరద, చేతి పక్క మరియు ఎడమ చేతి వైపు రెండు ప్రక్కల భారీ వరద నీరు గమనించగలరు. ఈ ఈ వరద పంటలో రైతులు పంట వేయకముందు వచ్చినా దానికి వేరే విధంగా ఉండు, నష్టం లేకుండా. కానీ అందరూ పంట వేసిన తర్వాత వచ్చినటువంటి వరద కాబట్టి చాలామంది రైతులు నష్టపోయేటువంటి అవకాశం భారీగా ఉంది. ఒక్క వరి పొలం, ఒక్క వరి పొలం యొక్క నాటుమడి కర్ర కూడా కనిపించడం లేదు.